Hi friends, welcome to our channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి అదిరిపోయే శుభార్త అండి. వీరందరికీ కూడా నెలకే మూడు వేలు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. సో ఎవరికి జమ చేయబోతున్నారు, ఏ పథకం ద్వారా జమ చేయబోతున్నారు, ఈ యొక్క పథకానికి అప్లై చేయాలంటే ఏం రూల్స్ అయితే మీరు పాటించాలో, మీరైతే కంపల్సరీ కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి విద్యార్థులకి. ఈ యొక్క కండిషన్స్లో మీరు ఉంటే కనుక కంపల్సరీ నెలకి మూడు వేలు అయితే మీరు పొందొచ్చు. సో ఈ యొక్క పథకం చూసుకుంటే మనకి Yuvagalam పేరుతో తీసుకొచ్చారు, Nirudhyoga Bhruthi అండి. ఈ యొక్క పథకం మీకు వర్తించాలంటే మీరు విద్యార్థిగా ఉంటే మీకు వర్తిస్తుందా, లేదంటే కనుక మీరు ఎక్కడైనా చిన్న కంపెనీలో జాబ్ చేస్తూ ఉంటే కూడా వర్తిస్తుందా, మీకు పిఎఫ్ అకౌంట్ అదేవిధంగా ఏ అయితే మీరు జాబ్ చేస్తున్న చోట కొన్ని నియమాలు ఉంటాయో అవన్నీ కూడా దీనికి అప్లై అవుతాయా, సో మీరు ఏ డాక్యుమెంట్స్ అయితే పెట్టుకుండి మీరు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అని కూడా చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ముందుగా చూస్తే కనుక ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో నిరుద్యోగ భృతికి రేషన్ కార్డు అయితే ఉండాలండి. తర్వాత మీకైతే నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, ఎలాంటి పెన్షన్ పొందకూడదు, మీరైతే కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, భూమి ఐదు ఎకరాల లోపే ఉండాలి, ప్రభుత్వ సబ్సిడీ లోన్స్ ఉండకూడదు. అంటే మీకు ఐదు లక్షల వరకు అయితే మీరైతే ఏ ప్రభుత్వ లోన్స్ కూడా మీరైతే తీసుకుని అయితే ఉండకూడదండి. అదేవిధంగా ఇక్కడ బ్యాంకుల నుంచి కూడా వర్తిస్తుంది. ఇక స్కాలర్షిప్ పొందుతున్న అండ్ చదువుతున్న అనర్హులు అంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ మీరు చదువుతున్నటువంటి స్కాలర్షిప్, మీరు చదువుతున్నటువంటి ఇన్స్టిట్యూట్లో మీకు వచ్చేటువంటి స్కాలర్షిప్ ఏదైతే ఉందో ప్రజెంట్ అదైతే యాక్టివ్లో ఉండకూడదండి. అదేవిధంగా మీరు ప్రజెంట్ ఇప్పుడు ఎడ్యుకేషన్ చదువుతున్నారంటే కనుక మీ స్టడీయింగ్ అవుతుందంటే కనుక ఈ యొక్క Nirudhyoga Bhruthi అయితే రాదండి. మీరైతే అన్ఎంప్లాయిడ్గా ఉండాలి, అప్పుడే మీకైతే వస్తుంది. సో ఈ యొక్క రూల్స్తో మనం ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. Nirudhyoga Bhruthi నెలకి మూడు వేల పంపిణీ నిరుద్యోగులకి అయితే చేస్తున్నారు. అయితే మనకి దీనికి సంబంధించి పిఎఫ్ అకౌంట్ ఎవరికైతే చూపిస్తుందో అలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించుతుంది. మీరు గతంలో ఒక చిన్న కంపెనీలో చేసిన మీ ఆధార్ కార్డు కొట్టినప్పుడు ఈ యొక్క పిఎఫ్ అకౌంట్ వాళ్ళకి ట్రేస్ అయ్యిందంటే కనుక మిమ్మల్ని అయితే ఈ యొక్క పథకానికి అయితే ఇన్ఎలిజిబుల్ అయితే చేస్తారు. సో కంపల్సరీ అదైతే అన్నీ తీయించుకుని అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకానికి ముఖ్యంగా ఎవరు ఎలిజిబిలిటీ అవుతారంటే, సో ఎవరైతే డిగ్రీ చదువుతారో, డిగ్రీ కన్నా ఆపై చదువుతారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడం కావచ్చు, అదేవిధంగా లైబ్రరీకి వెళ్ళి చదవడం కావచ్చు, సో వేరే విధంగా వాళ్ళు చిన్న చిన్న వర్కులు కూలి పనులు అన్నీ చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉద్యోగాలకు ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క Nirudhyoga Bhruthi అయితే వర్తిస్తుందండి. వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నెలకు ఐదు వేలు అయితే నెలకు మూడు వేలు అయితే వారి ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క పథకాన్ని మీరు సచివాలయం నుంచి అప్లై అయితే చేసుకోవచ్చండి. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలంటే జూలైలో ఈ యొక్క పథకం అయితే స్టార్ట్ కాబోతుంది. జూలైలో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి అప్డేట్ అయితే రాబోతుంది. కేబినెట్ భేటీలో మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించి డేట్లు అయితే ఫిక్స్ చేస్తున్నారు. సో జూలైలో అప్లై చేసుకోవడానికి డేట్ అయితే రాబోతుంది. సో ఇది మన స్టూడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.